కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని, కానీ బీఆర్ఎస్ నాయకులు కావాలని మా ప్రభుత్వాన్ని బదనాం చేస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచిన సందర్భంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాపాలన విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ సంబరాల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సత్యనారాయణరావు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీపై ఎమ్మెల్యే తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ ప్రజలకు చేసిందేమీ లేదని, అందుకే అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తుగా ఓడించారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవన్నీ ఈ రోజు మనం సంక్షేమ పథకాలు చేస్తున్నాం. మనం ఇన్ని చేస్తుంటే పిచ్చి కుక్కల్లాగా పిచ్చి కుక్కల్లాగా కేసీఆర్ ఫామ్ హౌస్ల బండి కొడుకును అల్లుడిని ఇంకా కొంతమందిని ఎగదోలి పిచ్చి కుక్కల్లాగా మాట్లాడుతున్నారు. మీరు ఒకటే అడుగుతున్నా, ఈ దీక్ష దివాన్ చేస్తున్నావు, నీకు అధికారం ఇచ్చారు, దళితుని ముఖ్యమంత్రి చేస్తాన్నావు, దళిత గిరిజన కుటుంబాలకు మూడెకరాల భూమి అన్నావు, ఒక్క కుటుంబానికైనా ఇచ్చావా? నేను గణపురంలో జడ్పీటీసీ ఉన్నప్పుడు రెండు వేల ఎకరాలకు ఇచ్చాను, రెండు వేల ఎకరాలకు వెయ్యి కుటుంబాలకు ఇచ్చాను. ఈ ఈ ఉమ్మడి జిల్లా మొత్తం ఆరు జిల్లాలు కొడితే కనీసం నువ్వు ఆ వెయ్యి ఎకరాలు కూడా ఇచ్చే దౌర్భాగ్య పరిస్థితి లేదు. కేజీ నుంచి పీజీ వరకు వచ్చిన విద్య అన్నావు, నీ విద్య లేదు, ఇంటికో ఉద్యోగం లేదు, రిటైర్డ్ అయిన ఉద్యోగాలు లేవు, అదే విధంగా నిరుద్యోగ భృతి మూడు వేలు లేవు. లక్ష రూపాయలకు రుణమాఫీ చేస్తాని లక్షకు లక్ష లక్షకు లక్ష ఇంటికి సరిపోయే అసలు అసలుగానే ఉండి రైతుకు భారం పడ్డది. రైతుని ప్రభుత్వంలో ఎనిమిది వేల మంది చచ్చారు. నిరుద్యోగ యువత వేలాది మంది చచ్చిపోతే కొండగట్టులో ఎనభై మంది దర్శనానికి పోయి చచ్చిపోతే కనీసం చూడని వ్యక్తులు మీరు. ఈ రోజు చిత్తశుద్ధితో ఒక స్వతంత్రం ఇచ్చిన పార్టీని, తెలంగాణ ఇచ్చిన పార్టీని ఈ రోజు పేదల కొరకు మనము ఏ పథకాలు అయితే చెప్పామో ఆ పథకాలు అమలు చేస్తుంటే మనకు నాలుగు నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు వస్తే ఈ రాష్ట్ర ప్రజలు పార్లమెంట్ లో వాళ్ళకు గుండు సున్నా చూపెట్టింది. కానీ ఈ రోజు మేము కూడా ఉన్నామని చెప్పి వాళ్ళ యొక్క ఉనికి కొరకు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ రైతు సోదరులు, నిరుద్యోగ యువత, ప్రజలు గమనించాలి. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల కొరకు పనిచేసే ప్రభుత్వం. గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా మంత్రులు, శాసనసభ్యుల మేము రోజుకు పద్దెనిమిది గంటలు కడుపు కట్టుకొని నిజాయితీగా ఈ యొక్క పేద ప్రజల కొరకే పనిచేస్తున్నాం, పేద ప్రజల కొరకే పనిచేస్తాం.